కారు షెడ్డుకు పోయింది, పాత ఇనుప సామాను వాళ్ళకు అమ్ముకోవాల్సిందే అని చెప్పి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడారు.
వారు స్పష్టంగా మీకు చెప్తా ఉన్నా కదా, వారు తమ మాటల గారడితోని ప్రజలని అప్పుడు అక్కడ వచ్చిన కార్యకర్తలను సంతోషపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు గాంధీ భవన్ పరిస్థితి ఏముందండి? గాంధీ భవన్ మొత్తం బంద్ అయిపోయి తాళం వేసేసారు. మొత్తం అంతా ఇంటికాడికి వ్యవహారం నడుస్తూ ఉన్నది. గాంధీ భవన్ అదే అయిపోయింది, ముఖ్యమంత్రి కార్యాలయం అదే అయిపోయింది, అందరి మంత్రుల కార్యాలయం ఎక్కడైపోయింది, అధికారం ఎక్కడికి వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ పార్టీ పరిస్థితి దిగజారిపోయింది ఈరోజు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఏ రకంగానైతే గతంలో తెలుగుదేశం పార్టీని హోల్సేల్గా ముంచేసినాడో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో హోల్సేల్గా ముంచేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పకుండా అది జరగబోతూ ఉంది. కాబట్టి దాన్ని దృష్టి మలచడానికే ఈ రకంగా పాత సినిమా, పాత సామాను తిరుగుతున్నాడు, ఇవన్నీ డైలాగులు ముఖ్యమంత్రి గారు బంద్ చేసుకోవాలి. ఇంకా ప్రాక్టికల్గా మాట్లాడాలి. వారు విశ్వసనీయత కోల్పోయినారు, దాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు వారి పదవికి వారికి ఒక హుందాతనం, గౌరవం పెరుగుతుంది తప్ప ఈ రకమైనటువంటి దిగజారు మాటలు ఆపేసుకోవాలని చెప్పేసి నేను వారికి హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.
కేడీని దించేశాము, ఇక మోడీనే కట్టం కట్టించాలని చెప్పి కేసీఆర్ కేడీతో పోలుస్తున్నారు.
వారు చాలా క్లియర్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నిండు సభల దేశమంతా చూసేటప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయ్యుండి నరేంద్ర మోడీ గారు దేశానికి బడే భయం అని చెప్పి అన్నాడు. అంత పెద్ద మాటన తర్వాత ఆయన దించే దమ్ము సత్తా ఉన్నదా? డైరెక్ట్ క్లియర్ కట్గా బీజేపీతోని కలిసినోడు కొలుడైనడు, రేపు బీజేపీ పార్టీ చేరుతున్నాడు అని చెప్పి దేశమంతా కూడా కోడే కూస్తూ ఉంటే ఈ మాటలు నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. ఇప్పటికే ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు. మేము తప్పు చేసినాము, మేము చక్కటి మాకు పరిపాలన, మంచి సాగునీరు, తాగునీరు, విద్యుత్, అన్ని మంచి సంక్షేమ పథకాలు సస్యశ్యామలంగా ఉండే మా చేతిలో మేము పాడు చేసుకున్న బాధపడుతూ ఉన్నారు. కేవలం కొంత పర్సెంటేజ్ ఓటుతో మేము పోయినాం తప్ప మేము నిజంగా కూడా మొత్తం పక్కన పడేసిన ప్రజలు మమ్మల్ని తిరస్కరించలేదు. కాబట్టి వారు ఎక్కువ కలలు కంటా ఉన్నారు. వారి ఇంత తీవ్ర వ్యతిరేకత ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత షార్ట్ స్పాన్లో వచ్చిన సందర్భాలు ఎప్పుడు లేవు. కాబట్టి అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గమనించాలని చెప్పేసి తెలియజేస్తాను. Thank you.
MLA గారు, ఇప్పుడు మీరు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రజా సమస్యలు పక్కన పెట్టేసి ఎమ్మెల్యేలను కాపాడుకోవడం పైనే బిజీగా ఉన్నారు అనేటువంటి మాట అన్నారు. మీరు ఆ మాట అంటుంటే మీ ఎమ్మెల్యేలు పోయి వరుస పెట్టి సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు, ఎందుకు అసలు?
చాలా మంచి ప్రశ్న. గతంలో ముఖ్యమంత్రి గారు నిండు సభలో అసెంబ్లీలో కాక మొట్టమొదటి గవర్నర్ ప్రసంగంలో లిఖితపూర్వకంగా మీకు ఆ నోట్లో ఉంటుంది.
ఏ శాసనసభ్యుడైనా సరే మేమందరం కూడా వారితో పార్టీలకు అతీతంగా పనిచేస్తాం, ఏ సమస్య అయినా పైన మా దగ్గర రావచ్చు, మీరు మాట్లాడవచ్చు అని చెప్పేసి వారు చెప్పినారు. కానీ వారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఉన్నది. ప్రజా సమస్యల పైన పోయి కలిసే ప్రయత్నం చేస్తే దాన్ని రాజకీయాలకు వాడుకునే ప్రయత్నం చేస్తాను. అది చాలా తప్పు, దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోయిన ఎమ్మెల్యేలు కూడా మభ్యపెట్టి వారికి ఎంపీ క్యాండిడేట్ లేక వారి తప్పుదోవ పట్టించి వారి పార్టీలో చేర్చుకున్నారు. ఈరోజు అక్కడ వాళ్ళందరూ కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అక్కడ వరంగల్లో కడియం శ్రీహరి గారికి కాంగ్రెస్ పార్టీ తిరుగుబాటు చేస్తూ ఉన్నది. ఇక్కడ మన దానం నాగేందర్ గారికి కాంగ్రెస్ పార్టీ నాయకులే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చేవెళ్ళ ఎంపీ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో నెలకొన్నది. బాహటంగా కాంగ్రెస్ పార్టీ నాయకులే దాన్ని ఖండిస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పేది ఒకటి ఉంది, చేసేది ఒకటి ఉన్నది. ఇక్కడ ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నా, మీరు ఖచ్చితంగా గవర్నర్ ప్రసంగంలో ఉన్నది శాసనసభ్యులకు ఏ రకంగా వివరిస్తామో, ఎమ్మెల్యేస్ ఎనీ టైం ఏ సమయమైనా ఖచ్చితంగా వచ్చి మనం కలవచ్చు అని చెప్పేసి. ప్రజా సమస్యలపైన కలిసే సందర్భంలో ఇప్పుడు వారు చేసే పనికి కలవలేకపోతారు చాలామంది కూడా. ప్రజా సమస్యలు పట్టించుకోలేకపోతా ఉన్నారు. వారు హైదరాబాద్ నగరంలో ఈరోజు పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి. గడిచిన 8 సంవత్సరాలలో 10 సంవత్సరాల్లో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. ఏప్రిల్ మాసంలో ఇంకా మే కూడా స్టార్ట్ కాలేదు. తాగునీరు లేక ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. ట్యాంకర్ దొరకక లైన్ కొడతా ఉన్నారు, క్యూ కడతా ఉన్నారు. రోజు మా ఇంట్లో చుట్టుముట్టు ప్రజలు బాధపడుతూ నీళ్ళు వస్తలేవు, నీళ్ళు వస్తలేవు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ దగ్గర ఒక మంత్రి లేడే. ఈరోజు సంబంధిత శాఖ ఏదైతుందో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ శాఖని ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టుకుని రివ్యూ చేయకుండా, ఏ ఒక్క ప్రజాప్రతినిధులు కలవకుండా, అధికారులు దాని మీద సమాధానం చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు తాగునీరు హైదరాబాద్ నగరం లేక విలవిలలాడుతా ఉన్నారు. ప్రధానమైన అంశం ఇంకొకటి మీరు మంచిగా అడిగినారు కాబట్టి ఈ సందర్భం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు టోటల్ హెచ్ఎండిఏలో కానీ జిహెచ్ఎంసీలో కానీ మొత్తం పర్మిషన్స్ ఆపేసినారు. ఈరోజు రియల్ ఎస్టేట్ రంగాన్ని అంతా కుదేలు చేసినారు. ఈరోజు హైదరాబాద్ నగరం ఏదైతే డైనమిక్ సిటీగా మనం రూపొందించి దాన్ని పైకి తీసుకొచ్చామో, నెంబర్ 1 సిటీగా దేశంలోనే కాక అంతర్జాతీయంగా తీసుకొచ్చినామో, ఈరోజు పర్మిషన్స్ ఇవ్వక, వారికి అనుమతులు ఇవ్వకుండా, అనుమతులు పూర్తయిన బిల్డింగ్లకి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వము ఏ రకమైన సంకేతాలు పంపుతుందో ఒకసారి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంత చక్కగా నిర్మించిన హైదరాబాద్ నగరాన్ని ఒక టాప్ సిటీగా, వరల్డ్ క్లాస్ సిటీగా రూపొందించుకుని పరుగులెత్తున్న నగరాన్ని, ఇంత స్పీడ్గా అడుగులేస్తుంటే నగరాన్ని బ్రేకులేసి ఏం చేసే ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వం నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకు పర్మిషన్ ఆపుతున్నారు మీరు? ఎందుకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తలేరు మీరు బిల్డర్లకి? దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. గడిచిన 4 నెలలుగా ఎందుకు పర్మిషన్ ఆపినారు?
చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చాలామంది బిల్డర్, చాలామంది రియల్ ఎస్టేట్ పైన ఆధారపడతారు. సరౌండింగ్లో మనకి రింగ్ రోడ్ అవతల కూడా హెచ్ఎండిఏ పరిధిలో కూడా చాలా దూరం, అంటే యాదాద్రి వరకు, ఇటు మహబూబ్నగర్ జడ్చర్ల వరకు, చాలా ప్రాంతాలు, పటాన్ చెరువు వరకు, సంగారెడ్డి వరకు, అన్ని ప్రాంతాలంతా కూడా రియల్ ఎస్టేట్ పైన ఆధారపడేటువంటి చాలామంది ఉంటారు. వారందరూ కూడా బాధపడుతూ ఉన్నారు ఈరోజు. వారికి ఎన్నికల సమాధానం చెప్పబోతా ఉన్నారు ఓటు ద్వారా. రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలు చేసి అనుమతులు ఇవ్వకుండా, పర్మిషన్స్ ఇవ్వకుండా లంచాలకి ఆశపడుతూ ఉన్నారు. వారికి డబ్బులు కూడా డిమాండ్ చేస్తున్నారు. స్క్వేర్ ఫీట్ ఇంత అమౌంట్ ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. బాహాటంగా ఓపెన్ స్టేట్మెంట్స్ బయటకు వస్తూ ఉన్నాయి. త్వరలోనే బయటపడతాయి అవన్నీ కూడా. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వచ్చిన తొందరలో మీకు అన్ని ప్రజలు కానీ మేము కానీ చాలా నిర్మాణాత్మక పాత్ర పోషించాలని చెప్పి ఆలోచన చేసినాం. మీకు కన్స్ట్రక్టివ్ అడ్వైస్ కానీ ఆలోచన చేసినాం. కానీ మీరు చేసే పని ఏముంది ఈరోజు? మేము చెప్పే మాటలకి సమాధానం చెప్పలేక ఈరోజు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు, తిట్ల పురాణం అందుకుంటున్నారు. అది మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము సందర్భాన్ని చేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో are tax ఒకటి, బీ ట్యాక్స్ రెండు నడుస్తున్నాయని చెప్పి బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
చాలా క్లియర్గా, అబ్సల్యూట్లీ పర్ఫెక్ట్. నేను పూర్తిగా మరి ఫ్లోరిడర్, బీజేపీ ఫ్లోరిడర్ మహేశ్వర్ రెడ్డి గారి స్టేట్మెంట్ని ఏకీభవిస్తున్నా. ఈరోజు ఓపెన్గా గతంలో ఏ ప్రభుత్వ కార్యాలయంలో, సెక్రటరియట్లో కానీ ఎక్కడ కూడా పైరవీలు లేకుండే మా ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈరోజు పైరవీలకు అడ్డగా మారిన ఈరోజు సెక్రటరియట్ కానీ, ప్రభుత్వ కార్యాలయాన్ని కానీ, మంత్రుల ఇల్లు కానీ, ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కానీ అన్నీ కూడా ఈరోజు పైరవీలకు అడ్డగా మారినాయి. ఈరోజు ట్యాక్స్ క్లియర్గా మన బిల్లు క్లియర్ కావాలంటే పర్సెంటేజ్ ఇస్తేనే బిల్స్ క్లియర్ అవుతూ ఉన్నాయి. ఇది ఓపెన్ నడుస్తూ ఉంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా సాక్ష్యాలతోని బయట పెడతాం. మొన్న జరిగినటువంటి మరి ఏదైతే ల్యాండ్ కేటాయింపు విషయంలో ఏదో జీవో వచ్చిందో, మరి హెటిరో పార్థసారథి గారికి సంబంధించినటువంటి క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించిన స్థలం గురించి కూడా అది కూడా ఓపెన్గా బాహాటంగా చర్చ జరుగుతూ ఉంది. తప్పకుండా దీనికి సమాధానం చెప్పాలా. ప్రజలకి తేడా అర్థమైంది. ఇప్పుడు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వం ఉన్నప్పుడు రాష్ట్రం ఎంత చక్కగా ఉండే, ఏ చక్క పరిపాలన సాగింది, ఎలాంటి మరి కరప్షన్ లేకుండా, ఎలాంటి అవినీతికి తావు లేకుండా చక్కగా పరిపాలన పారదర్శకంగా జరిగింది. ఇప్పుడు ఏ రకంగా జరుగుతుందో ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలనే వారికి ఖచ్చితంగా కళ్ళు తెరవి, ప్రజలు ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించబోతుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. Thank you.